అన్న, ఇట్లా ఉండండి, సీదా. సీదా ఉంటే ఫోటో తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫోటో తీసుకోవడానికి పొడుగుతా, అదే.
మీరు కూడా కొంచెం వెనక జరగండి.
గడ్డం అనిలన్న గారు కొబ్బరికాయ కొట్టవలసింది కోరుచున్నాను. కుక్కుల కేదారన్న గారు. మాటూరి పవన్ గారు. Tailor association, classic tailor.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మందమర్రి వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో మందమర్రి మార్కెట్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. నేను Telangana YouTuber, Mandamarri YouTube star kasipeta swamy. Follow అవ్వండి kasipeta swamy YouTube channel. అదేవిధంగా రెండో ఛానల్ వచ్చేసి మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. చూడండి, చూస్తూనే ఉండండి.
తమ్మిశెట్టి సత్యనారాయణ గారు. కప్చు బండి సంతోష్ గారు. వేణు గారు, వేణు, గోల్డ్ స్వీట్ వేణు గారు. ముత్తయ్య శెట్టి. గడ్డం సతీష్ గారు.
అమాలి సంఘం నుంచి ఒకళ్ళు అధ్యక్షులు రావాలి. అమాలి సంఘం Biju Shet, Biju Shet,
అల్ల చూడు, అల్లనే
Santosh Chari net,
ఉంచు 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 continue.
Maruti general store uncle రండి. గణేష్ సెలక్షన్ మాయా రమేష్ గారు కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. చెప్పుల షాప్ నుంచి దుర్గా మన చెప్పుల షాపు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మందమర్రి మార్కెట్ వ్యాపారస్తుల ఆధ్వర్యంలో జెండా బంధన కార్యక్రమం చేసుకోవడం జరిగింది ప్రతి సంవత్సరం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క వ్యాపారస్తునికి.
అన్న ఇట్లా ఉండండి, సీదా సీదా ఉంటే ఫోటో తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫోటో తీసుకోవడానికి పొడుగుతా అదే.
మంచిగా తింటే పేపర్లో పడాలి. పిలుపు గట్టిగాను.
ఇటు గిట్లాను.
హలో.
बोलो स्वतंत्र भारत की, भारत माता की, सरदार वल्लभ भाई पटेल की, महात्मा गांधी की जय। भारत, జై భారత్.
జై జై భారత్, జై జై భారత్. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి
దినోత్సవాన్ని
షార్ట్గా మాకు చెప్పినాక వీళ్ళకి చేస్తారా లేకపోతే తర్వాత చేస్తారా? మీ ఇష్టం.
స్వతంత్ర దినోత్సవాన్ని వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకోవటం ఆనవాయితీగా ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతో మంది త్యాగధనులు, మానధనులు వాళ్ళ యొక్క మాన ప్రాణాలను, వాళ్ళ సమయాన్ని, వాళ్ళ జీవితాన్ని వెచ్చించి కొన్ని కొన్ని వేల మంది, అంటే బ్రిటిష్ పత్రికలోనే రాసుకున్నారు వాళ్ళు. భారతదేశ స్వతంత్ర సంగ్రామం మంగళ పాండే నుంచి మహాత్మా గాంధీ వరకు సుమారు 7 లక్షల మంది వాళ్ళు ప్రాణాలు అర్పించి వాళ్ళ యొక్క దేశ స్వతంత్రాన్ని తెచ్చుకున్నారని వాళ్ళే రాసినారు, మనం రాసినటువంటి చరిత్ర కాదు. అంటే అంతమంది ఈ దేశ విముక్తి గురించి పోరాటం చేసి ప్రపంచ దేశాలకు ఆదర్శంగా ముందుకెళ్తూ, అదేవిధంగా ప్రపంచానికి దిక్సూచిగా ఈనాడు భారతదేశం ఎదిగింది, ఎదుగుతుంది. ఎందుకంటే మొన్న మొన్న కరోనా వ్యాక్సిన్ కానించి, అంతరిక్ష ప్రయోగాలు కానించి అనేక రంగాల్లో ముందుకెళ్తూ మన యువత లేనిది ఈనాడు అమెరికా లాంటి పశ్చిమ దేశాలు అయితే లేనే లేవు. మన దగ్గర నుంచి వెళ్ళి ఆ యొక్క దేశాల అభివృద్ధికి తోడ్పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు గతంలో వాళ్ళకి ఉపాధి లేకనే బయటికి వెళ్ళారు కనుక మరి ఆ దేశాలు కూడా అభివృద్ధి జరుగుతున్నాయి. వాళ్ళతోటి తలదన్నే విధంగా మనం ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ వృత్తి చేసుకుంటున్నా మన దేశం ముఖ్యం. మన దేశం తర్వాత ప్రాంతం, తర్వాత మతం, తర్వాత కులం, కులం మతం.
ఈరోజు మన మందమర్రి మార్కెట్ వ్యాపారస్తుల సంఘం జెండా కాడికి విచ్చేసిన మన మార్కెట్ వ్యాపారస్తులందరికీ కృతజ్ఞతలు.
ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చేసినటువంటి మన మార్కెట్ వ్యాపారస్తులందరూ స్వీట్ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అలాగే మన ఇటీవల చనిపోయినటువంటి మన జనార్దన కోసం అన్న ఒక 2 నిమిషాలు మాట్లాడతారు.
మన ప్రాంతంలో ఆయన పనిచేసినటువంటి జనార్దన్ గారికి ప్రగాఢ సానుభూతి మార్కెట్ అసోసియేషన్ నుంచి తెలియజేస్తూ, వారు వారి జీవితకాలం కూడా పూర్తిగా ప్రజాసేవలోనే వారు ఉన్నారని తెలియజేస్తూ, వారికి సంఘం కూడా మాలో లేనందుకు బాధపడుతూ చిరు సాయం కూడా చేయటం జరిగింది.
చూడండి, మందమర్రి వ్యాపారస్తుల సంఘం మా మందమర్రిలో జెండా ఆవిష్కరణ 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జెండా ఆవిష్కరణ.
మనిషి ఉంటాడు, పోతాడు, జీవిస్తాడు, కానీ సమాజం.
Hi, happy ఇండిపెండెన్స్ డే అందరికి.
నమస్తే అన్న. నమస్తే నమస్తే.
మేము రావట్లేదు, నువ్వు వస్తాను కూడా.
నేనే అత్త.
సరే సరే.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మందమర్రి మార్కెట్లో వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. మీరందరూ స్వయంగా చూశారు ఏ విధంగా జరిగిందనేది. ఇదే విధంగా ఇంకా వీడియోస్ మీకు కావాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి Kasipeta Swamy YouTube channel, Mandamarri cinema YouTube channel, ఇన్స్టాగ్రామ్లో kasipeta swamy follow అవ్వండి.